ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియులందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఈ మాటలు దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం దేవుడు తన కుమారులుగా కుమార్తెలుగా మనము ఆయనను అంగీకరించిన పిదప ఆయన మనకు అధికారం అనుగ్రహించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో ఆదిలోనే దేవుడు ప్రవచనాత్మకంగా అపవాదిపై విజయాన్ని ప్రకటిస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఇలాగన దేవుడు చెప్తూ వచ్చినాడు, మరి అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాన్ని మడిమ మీద కొట్టుదు అని దేవుడు ఆ ప్రవచనాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నెరవేరుస్తూ వచ్చినాడు. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారం సాతానును మీ కాళ్ళ కింద ఆయన శీఘ్రముగా చితిక త్రొక్కించును అని ప్రభు సెలవిచ్చినారు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోక పాప పరిహారార్థముగా ఆయన సిలువలో సాతానును చితిక త్రొక్కి గొప్ప రక్షణను మానవాళికి ప్రసాదిస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువును అంగీకరించి విశ్వాస జీవితంలో ముందుకు సాగుతున్నటువంటి నీ యొక్క నాయక జీవితంలో కూడా శత్రు బలమంతటిపై దేవుడు నీకు విజయం ఇవ్వాలి అంటే దావీదు చూపినటువంటి విశ్వాసాన్ని మనం కూడా చూపవలసిన వారంగా ఉంటున్నాం. దావీదు అరణ్యంలో ఉండి తన తండ్రి మందను కాయుచున్నప్పుడు గొర్రెపిల్లను అది సింహము నోట కరుచుకొని వెళ్తుంటున్నప్పుడు ఆ సింహం వెంటపడి సింహాన్ని పట్టుకొని దాన్ని చంపి ఆ యొక్క గొర్రెపిల్లను రక్షించిన దావీదు దేవుడు ఎంతటి అధికారం ఇచ్చాడు. ఆ బలమంతటిని నీవు నేను కూడా పొందుకోవాలి అంటే ఆయనపై ఆధారపడాలి. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శత్రు బలమంతటిపై దేవుడు నీకు అధికారం ఇవ్వాలి అంటే ఆయన యొక్క కృప మీద, ఆయన యొక్క బలం మీద నువ్వు ఆధారపడవలసిన వాడవుగా ఉంటున్నావు. ఎప్పుడైతే ఆయనను ఆనుకొని మనం ఉంటామో దేవుడు తన శక్తిని నీలో నింపి శత్రు బలమంతటిపై నీకు అధికారం ఇవ్వడమే కాకుండా తన నామానికి ఘనతను మహిమను తెచ్చుకునే దేవుడుగా ఉంటున్నాడు. అలాగున నీ జీవితంలో ప్రతినిత్యము ప్రభువు నీకు కృపను అనుగ్రహించాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. మరి తిమోతికి రాస్తూ పౌలు గారు అంటున్నారు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అంటున్నాడు. ఈ యొక్క అధికారం యేసుక్రీస్తు ద్వారానే మనకు వస్తుంది. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అలాగే నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ప్రభు సహాయం చేసి మహిమ పొందుకొనును గాక.